హాయ్ ఫ్రెండ్స్, సాయ మందిరే? ఈరోజు బాత వీడియో ఇత్కు మన పొలానికి మనకు పూర్తి హక్కు మందవాలి ఇత్కు మన బే బే రికార్డింగ్లో మన మందవాలి లెక్క. ఇత్కు భూమిలో మందవాలి, చేతిలో పట్టా మందవాలి, అదేవిధంగా రెవెన్యూ రికార్డులో పేరు మందవాలి. ఇవన్నీ మత్కే మనకి రైతు భరోసా కానీ ఇవి కానీ మన చాలా జనం మనకి వరదాంటి పేరు మత్కు వరదాంటి ఇల్లబ్బా రైతు భరోసా కూడా డౌకు కూడా చాలా జనానికి వాదిల్ల. అందుకే చేందే మందవాలి. మనవరు చాలా జనం బాతిత్కు కొంచెం బెరటోరు బార మాడతారు ఇత్కు <clears throat> చేను వేసుకుంటారు. చేను వేసుకుంజి కాగిత నాయక మంద కదా, ఇంకా బేన బోధ బాణలు కింద మరనుకుంటారు. మా కుట్టుకు బార మంది చేను పోని వేరే వారు వాసి మంతారు మనకి. చేను వేరే వేరే వాసి సాగు తుంగోరు మంతారు. అయితే కాగిత నాకు మంద కదా అని మరనుకుంటారు. మన మెయిన్ ప్రాబ్లం ఇత్కు మన బాతిత్కు చేందే మన మందవాలి. కొంచెం 100 శాతంలో 90 శాతం భూమిలో మత్త లెక్క అనమాట. 1 శాతం రికార్డు పేరులో మార్పు కోసం ఊడొచ్చు. మన మెయిన్ పవర్ బాతిత్కు భూమిలో మన మందవాలి. బే లాయర్ తగ్గ బెగ్గత్కన్నా సేంది నిమ్మ మందినే ఆయన తలుపుతారు. ఫస్ట్ ఫస్ట్ సేంది బేనే మందిని తలుపుతారు. నేను బాధ తిన్నా సేంది మనుకుంటాను మందన్ సేందే నన్నే మందన్ ఇందరు నిమ్మ కేతిని. అగ సేంది మన్నీని కాగిత నాకే మంద ఇంతిని. కాగిత నీకే మంత సేంది మనుకోకుండా నీకు రికార్డు ఎంఆర్ఓ వత్కన్నా సేంది బేన మంది మేన ఎంఆర్ఓ వత్కన్నా వాసి మళ్ళీ సేంది బేన మంది ఓ ఎంక్వైరీ తుంగుతా కదా. సేంది మంజి నీకు చేతిలో పట్టా మంజి రెవెన్యూ రికార్డులో పేరు మత్కే నీకు నీ పొలానికి పూర్తి హక్కు మంత అన్నమాట. కబ్జాత్ మంతరు ఓరిని తొలగేసవాలిత్కు నానా కష్ట తిప్పార్తవాలి. అన్ని కాగితం మంజి మత్కన్నా ఓరిని తొలగించడం చాలా కష్టం అది. అందుకే పట్టా ఇత్కు బాతిత్కు నీకు భేద విధంగా మీ నాన్న ఇత్త రాస్త కాగితం మత్కన్నా నిమ్మ పోనీ కోర్టులో గెలిచి మళ్ళా ఇత్త కాగితం మత్కన్నా భేదవరు దాన్ని పట్టా రూపంలో ఊడతారు అనమాట. రెవెన్యూ రికార్డులో ఇత్కు మన ఇత్త కాగితాన్ని పోసి రెవెన్యూ రికార్డులో ఎక్కిసుకు ఆడంగులు 1B ఇవింటి ఎక్కి మంతిరి. అసకే భూమితే నిమ్మ మంతిని, చేతిలో నీకు పట్టా మంతే, రెవెన్యూ రికార్డులో నీ పేరు మంత. అసకే నీ మాత్రం ఈ రైతు భరోసా బే వత్కన్ దీన్ని ఎలిజిబుల్ ఆతిని. బెగ్గ కోర్టింగ్ కంచి ఒకవేళ నీ సేందు వేన కబ్జా తుంకన నిమ్మ మంది సాగులో మందాను, ఇదో నాకు ఇదో కాగితం మందే ఇందరికి ఇచ్చి పోరాడిన కుదిరిత అనమాట.
చాలా జనం బాతుకుంటారు, కొంతమంది ఎత్తుకు మనోరు, మనోరు బాత మాడితోరు ఇత్కు చేంది డిగ్గెంజి మంతోరు. బే కాగితం మన్నో. మమ్మ చేందు మందం కదా, మన కాదు. కనీసం చేందు మందం ఇందోరు కెచ్చి కన్నా రెవెన్యూ సాగుదారు కాలంలో కనీసం పలానా వారు, పలానా నాటినోరు మందోరు ఇందోరు కెచ్చి ఒక రికార్డు మందవాలి. అలా ఏలుకోకుండా సాగులో మా మందం వాందంకి ఇల్లే ఇత్కు ఓండు కాగితం మత్తోండు బాతింతో, నావా కాగితం మందకు రిజిస్ట్రేషన్ ఇవంతా అత్త, నాని వాదంటే ఓండు పోలీస్ కేసుకి ఇవంతా వాటర్ మంతో. అందుకోసం ఒకవేళ మన సాగులో మాత్రం కనీసం సాగులో మందం ఇందోరు కెచ్చి ఒక రికార్డు మందవాలి. దాన్నే కబ్జా ఇంతారు అనమాట. కబ్జా కాలంలో కంపల్సరీగా మన మందవాలి. ఇవన్నీ మత్కే మనకు పూర్తి హక్కు మత్తడుగు లెక్క. ఇలాంటి కొన్ని వీడియో తుంగితాను, షేర్ తుంగటి, సబ్స్క్రైబ్ తుంగవాలి. మీరు ఊడందరు కానీ సబ్స్క్రైబ్ తుంగటం పిల్లేరు. సరే, మంతాను.